నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మళ్ళీ మాకు వీడియోతో ముందరికి వచ్చిన. ఈరోజు వీడియో ఏంటంటే తిరుమల మెట్ల మార్గం కూడా వెళ్తున్నప్పుడు తీసిన వీడియో చెప్పాను కదా, దీనికి సంబంధించిన వీడియో అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా. ఈ మెట్ల మార్గంలో మేమేం చేసినాం, ఎట్లా పోతే బాగుంటుంది, నేను ఆల్రెడీ చెప్పేసిన అన్నీ. ఆ వీడియో కావాలనుకుంటే ఆ వీడియో కూడా నేను ఐ కార్డులు ఇస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఈ వీడియో మాత్రం తిరుమలకు సంబంధించిన సమాచారం ఇచ్చుకుంటా మెట్ల మార్గం గుండా, ఎందుకంటే మరీ మెట్ల గురించి అయితే చెప్పలేం కదా, అన్ని స్టోరీ చెప్పుకుంటా తిరుమల ఎట్లా పోతే బాగుంటుంది అనే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తుంటా ఫ్రెండ్స్. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తిరుమలకు సంబంధించిన పూర్తి సమాచారం అయితే మీకు ఇస్తా అనుకుంటున్నా. Thank you friends, ఉంటా. కనిపించే ఈ కమ్మన్ దగ్గరనే అలిపిరి మెట్ల మార్గం స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ మెట్ల మార్గం పక్క నుంచే, ఇక్కడ నుంచి పక్క నుంచి మనమైతే వెళ్తుంటాం. కొండను చూడండి, తిరుమల శ్రీనివాసుని కొండ ఇదే. ఈ ఈ మార్గం కూడా బస్సులు అయితే లోపలికి వెళ్తే మనం పక్క నుంచి మెట్ల మార్గం గుండా వెళ్తాం. గరుడ వాహనం ఉంది స్వామివారిది ముందట. బస్సులు ఆటోలో వెళ్ళే వాళ్ళు ఈ మార్గం గుండానే పైకి వెళ్తారు. మనమైతే నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం కదా. ముందు లగేజ్ సెంటర్లో లగేజ్ ఇచ్చేయాలి. ఇదే లగేజ్ సెంటరు, ఇది ఫ్రీ లగేజ్ సెంటర్ అండి. ఇక్కడ మనం లగేజ్ ఇస్తే మనం మెట్ల మార్గం గుండా వెళ్ళేటోళ్ళకి అందరికీ పైకి లగేజ్ వచ్చేస్తుంది. నడుచుకుంటూ పోయే వాళ్ళు కానీ ఇక్కడ ఇచ్చేయచ్చు, లేకపోతే ఇక్కడ మనం బస్సులోకి వెళ్ళే వాళ్ళు కూడా ఇవ్వచ్చు. నేను చెప్పాను కదా, పన్నెండు సంవత్సరాల పిల్లలు అయితే అలో లేదని చెప్పేసి.
పైకి అయినా చెప్పులా కొబ్బరికాయలు పైకి అయిందమ్మా. గోవిందా గోవిందా. పైకి అయినా కొబ్బరికాయలు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవిందా గోవిందా. కొట్టుర్రు ఏమైతుంది?
ఇగో ఇది కనబడుతుంది కమ్మాను ఫస్ట్ గోపురం ఇది. నమో వెంకటేశాయ. ఇక్కడ టీటీడీ వాటర్ ఉంటాయి. మేము నా సెల్ఫీ ఫోటోతో స్టార్ట్ చేసిన నేను ఇక చిన్నగా. ఇంతకుముందు మెట్ల మార్గం, మెట్ల మార్గం కూడా వెళ్ళేటప్పుడు అయితే మీరు నిమ్మకాయలు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, నిమ్మకాయలు, వాటర్ బాటిల్. ఇది తలయేరుగుండ అంటారండి. ఇక్కడ మనం మోకాలు నానిస్తే మోకాలు నొప్పులు తగ్గుతాయి అనేది ప్రతీతి. ఆ తలయేరుగుండకు సంబంధించిన ఫోటో ఇది. ఇక్కడ ఆంజనేయ స్వామి సంబంధించింది చూడండి.
మెట్లు ఎక్కగానే ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేది అండి తలయరగుండు. ఇక్కడ నుంచి అయితే మన పాదయాత్ర స్టార్ట్ అవుతుంది. మెట్ల మార్గం ఆల్రెడీ ఇంతకుముందు కొబ్బరికాయ కొట్టాం కదా, కొబ్బరికాయ కొట్టేసి స్టార్ట్ చేస్తాం. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనం ఒక కర్పూరం మగిలించేసి స్టార్ట్ చేస్తాం. కనబడే కనబడేటి అన్ని మెట్లే. ఇక మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. మా పిల్లలు, మా బాబు, మా ఫ్రెండ్ వాళ్ళ బాబు, వీళ్ళు కొంచెం ముందు నడిచిండ్రు. మిగతా రెండు వందల మెట్లు ఎక్కినాం ఆల్రెడీ. ఇక్కడికైతే వచ్చేసినాం రెండు వందల మెట్ల కాడ. ఇక మీకు కొంచెం తిరు తిరుపతి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఎందుకంటే మెట్ల మార్గం గురించి ఏం ఏం చెప్పాలి కానీ తిరుపతి గురించి ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తా అంటే, తిరుపతిలో మనం దిగంగానే రైల్వే స్టేషన్ పక్కనే విష్ణు నివాసం అనేది ఒకటి వసతి సముదాయం ఉంటుంది. తర్వాత బస్ స్టాండ్ దగ్గర శ్రీ స్టాండ్ దగ్గర అయితే శ్రీనివాసం సముదాయం ఉంటుంది. ఈ రెండు సముదాయాలలో మనం అయితే ఫ్రెష్ అప్ అయిపోవచ్చు. ఇక్కడ కూడా డబ్బులు ఏం ఖర్చు కావండి, ఎందుకంటే ఓపెన్ హాల్స్ ఉంటాయి, ఓపెన్ బాత్రూమ్స్ ఉంటాయి. వాస్తవానికి స్నానాలు మనం వాష్రూమ్స్ అన్నీ ఇక్కడ కంప్లీట్ చేసేసుకొని మనం ఏదైనా సరే తిరుపతికి బస్సులో వెళ్ళాలనుకుంటే మాత్రం ఈజీగా వెళ్ళిపోవచ్చు. బస్సులకు నూట పది రూపాయల ఛార్జీ, ఏసీ బస్ అయితే నూట పది రూపాయలు, మామూలు బస్సు అయితే ఎనభై ఐదు రూపాయల ఛార్జీతోనైతే మనం పైకి ఎక్కేయచ్చు. అక్కడ నుంచి మనం దర్శనం అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ మెట్ల మార్గం గుండా వెళ్ళే వారికైతే ఇంతకుముందు లగేజ్ సెంటర్ లగేజ్ ఇచ్చేసి మనం మెట్ల మార్గం కూడా పైకి వెళ్ళేస్తాం. ఇక్కడ మనం ఆరు వందల మెట్ల కాడికి అయితే వచ్చినాం. అయితే మెట్ల మార్గం కూడా వెళ్ళేటప్పుడు మనం అక్కడక్కడ అలసిపోతూనే ఉంటాం. అలసిపోతూ ఉన్నప్పుడు ఏం చేయాలంటే కొంచెం వాటర్ వాటర్ తీసుకుంటా వంద వంద మెట్ల కాడ ఆక్కుంటూ వెళ్ళినాం అనుకోండి, ఈజీగా మనం అయితే మెట్లు ఎక్కేయచ్చు. బడ్జెట్లో వెళ్ళాలనుకుంటే ఇంకొక వీడియో చేస్తా ఫ్రెండ్స్, బడ్జెట్లో ఎట్లా వెళ్ళాలనేది ఇంకొక వీడియో చెప్తా. ఇప్పుడైతే ఈ మెట్ల మార్గం గురించి వెళ్ళేటప్పుడు మామూలుగా తిరుపతి తిరుపతి దేవస్థానం చెప్తా, హాయ్ చెప్తున్నా, హాయ్ చెప్పేసి ఏం చెప్తున్నా, తిరుపతికి వచ్చిన మెట్లు ఎక్కుతున్నా, అలసిపోతున్నాం ఫ్రెండ్స్ అని చెప్తున్నా. ఆ వీడియో నేను వాయిస్ కట్ చేసేసిన, ఎందుకంటే
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద ధర్మ సంస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద కరుణాసాగర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. ఇక్కడ మెట్లు ఘోరంగా నిలువ ఉన్నాయి. వెయ్యి నుంచి పదకొండు వందల దాకా తొందర వస్తున్న మెట్లు అయితే కానీ మనకి ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుంది. ఓ నమో వెంకటేశాయ. Govinda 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 Govinda.
Help line centre phone number అండి, ఎందుకంటే మనకి ఏదైనా ఎమర్జెన్సీ ఉందనుకోండి ఈ నెంబర్కి అయితే కాల్ చేస్తే వాళ్ళు వచ్చేస్తారు.
మనకైతే రెండు వేల మెట్ల కాడికి వచ్చినాం. ఇక్కడ చూడండి, కోతి వాటర్ తాగుతుంది పాపం.
పిల్లలు చూడండి, కానీ పిల్లలు చాలా ఈజీగా ఎక్కేస్తారు ఫ్రెండ్స్. మనం పిల్లలు ఎక్కడానికి ఇబ్బంది అనుకుంటాం కదా, పిల్లలే ఈజీగా ఎక్కుతారు, ఎందుకంటే వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉంటుంది, ప్లస్ ఏదో కొత్తదనాన్ని ఆహ్వానిస్తారు. చాలామంది ఇట్లా బొట్లు పెట్టుకుంటూ కూడా ఎక్కుతారు. నేనైతే గమనించినాం. ఒక ఒక మేము మోకాల పర్వతం దగ్గర మేము ఒక అతన్ని చూసినాం. ఆయన ఒక మోకాల పర్వతం స్టార్టింగ్ నుంచి మొత్తం మెట్లు అయితే మిగతా తొమ్మిది వందల మెట్లే ఉంటాయి మోకాల పర్వతం కాడ నుంచి మొత్తం మెట్లని మోకాళ్ళతో ఎక్కించాడు. అటువంటి వాళ్ళంటే చాలా అదృష్టవంతులు. స్వామివారి మెట్లు అట్లా అట్లా ఎక్కాలనుకుంటే గొప్ప సంకల్పం ఉండాలి. ఆయనైతే ఎక్కిండు, మేము చూసినాం. నేను నా ఫోను ఒక మోకాల పర్వతం దగ్గరకు వచ్చినాక నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. మా మావిడ ఫోన్లో తీసినా కొంచెం లైట్ డిమ్ వస్తుంది. మనకు టికెట్లు ఈ గోపురం దగ్గరనే ఇస్తారు ఫ్రెండ్స్. రెండు వేల మూడు వందల మెట్ల దగ్గర ఇస్తారని చెప్పాను కదా. ఈ గోపురం దగ్గర మనకు తిరుమల దర్శనం టికెట్లు అయితే ఇస్తారు. అందుకే నేను గోపురాన్ని సపరేట్గా చూపిస్తున్నా. ఈ రెండు వేల మూడు వందల మెట్ల దగ్గర అయితే ఈ టికెట్స్ అయితే మనకు తీసుకున్న తర్వాతనే మనకు ఈజీ దర్శనం అయితే జరుగుతుంది. మెట్ల మార్గంలో ఉండా వెళ్తే కంపల్సరీ టికెట్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ టికెట్లు లేకుంటే, టికెట్లు ఉన్నాయనుకోండి అవి అయితే సరిపోతాయి మనకు. మూడు వందల రూపాయల దర్శనం టికెట్లు ఉన్నాయనుకుంటే అవి సరిపోతాయి అని చెప్తున్నా. ఇక ఇక్కడ నుంచి మనకు ఫ్లాట్ వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కొక్క మెట్టు చాలా చాలా దూరం వస్తాయి. ఇక్కడ షాప్స్ అనేది చాలా బాగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనకు కొంచెం రేట్ కొంచెం తక్కువ ఉంటుంది. రెండు వేల మెట్ల వరకు మనకు కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే పది రూపాయల వాటర్ బాటిల్ ముప్పై రూపాయలు తీసుకొని పంపుతారు హాఫ్ లీటర్ వాటర్ బాటిల్. ఎందుకంటే వాటర్ గ్లాసులలో అంటే గ్లాస్ బాటిల్స్లలో తీసుకొస్తారు ఫ్రెండ్స్ వీళ్ళు. మామూలు వాటర్ బాటిల్స్ అయితే ఇక్కడ టీటీడీ అలో చేయరు, అందుకే రేట్ ఎక్కువ. ఇక్కడ నుంచి కొంచెం ఫ్లాట్ మెట్లు వస్తాయి. ఈ మెట్ల ప్రతి మెట్టుకు మొట్లు పెట్టుకుంటా ముగ్గురు నలుగురు కర్పూర దీపం ముట్టించుకుంటా ఎక్కే వాళ్ళు అయితే ఫ్యామిలీ మొత్తం ఉంటారు ఫ్రెండ్స్. ఒక్కొక్క ఫ్యామిలీ అట్లా కూడా చేస్తుంది. మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ ఇట్లా, మా మిస్సెస్ మా ఫ్రెండ్ వాళ్ళ మిస్సెస్ ఇట్లా కలిసి నడుచుకుంటూ వస్తున్నాం అందరం. మేము గ్రూ మేము మొత్తం పది మంది వెళ్ళాం ఫ్రెండ్స్ పిల్లలతోని. మాకు ఆల్రెడీ ఉంజల్ సేవ దర్శనం ఉన్నది. ఉంజల్ సేవ దర్శనానికి బుకింగ్ చేసుకున్నాం ఆల్రెడీ. రూమ్స్ కూడా ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నామండి. మేమైతే మేమే వస్తున్నాం. ఎందుకంటే మెట్ల మార్గం కూడా ఎట్లా ఎక్కుతున్నాం అనేది చూపెట్టాలనే ఉద్దేశంతోనే నేను మా బాబుని తీయమని చెప్పిన వీడియో. మేమైతే ఇట్లా నడుచుకుంటూ అయితే వస్తాం. ప్రతిదీ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం అనుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం అనేది మనకు ఒక్క రోజులో అయిపోతుంది ఫ్రెండ్స్. మనం ఇంకా వేరే టెంపుల్ చూడాలనుకుంటే చూడవచ్చు, లేదని అనుకుంటే మనం ఈజీగానే కిందికి అయితే వచ్చేయచ్చు. మనం మేమైతే ఇంతకుముందు ఒకసారి వన్ అండ్ హాఫ్ డేలా మేము తిరుమల దర్శనం చేసేసుకొని రిటర్న్ వచ్చేసినాం. అట్లా జరుగుతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం అన్నీ ఆన్లైన్ బుకింగ్ చేసేసుకున్నాం అనుకోండి, మనం దర్శనం ఫస్ట్ బుక్ చేసుకోవాలి, తర్వాత ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకోవాలి. ట్రైన్ అయితే మీరు బడ్జెట్లో కావాలనుకుంటే స్లీపర్ బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నీళ్ళుగా కనబడుతుంది మనకు.
నీలుగాయ
నీళ్ళగా అంటే
నీలుగాయ అంటే అడవి జంతువుల, ఇదేంటంటే జింకల ఒక జాతి.
జింకల ఒక జాతి. నీళ్ళగా దాని
నీలుగాయ చూసినాం మేమైతే ఫుల్ హ్యాపీ.
ఫస్ట్ టైం ఒక జంతువుని చూసే వరకు మేమైతే ఆశ్చర్యకు గురయ్యాం. తర్వాత ముందు ముందు మాకు జింకలు బాగా కనబడ్డాయి ఫ్రెండ్స్. అందుకే నేను ఇక్కడ వీడియోలో ఎక్కువసేపు నీళ్ళుగా చూపెట్టాల్సి వచ్చింది. తర్వాత మీకు జింకలు కూడా వస్తాయి ముందు ముందు, దీని తర్వాత జింకల పార్క్ వస్తుంది. అయితే మనకు ఇక్కడ జంతువులకు ఆహారం పెట్టద్దు అని రాసి ఉంటుంది. మనమైతే కంపల్సరీ ఇక్కడ ఏమైతే అంటే ఫ్రెండ్స్, జంతువులు చాలా మట్టుకు అలవాటు పడిపోయినాయి, ఆహారం పెడతామని ఎదురు చూస్తున్నాయి జింకలు అయితే. ఇక్కడ అందరూ ఇట్లా ప్రతి మెట్ల మార్గంలో నేను చూసిన ఫ్రెండ్స్, ఇట్లా అందరూ ఒక బండ ఎందుకు పెడతారు అంటే ఫ్రెండ్స్, ఇక్కడ బండలు పెడితే మనం ఇల్లు కట్టుకుంటాం అనే ఆనవాయితీ ప్రకారం ఉంటుందట. అందుకే ఇట్లా బండలు అయితే ఒకదాని మీద ఒకటి పెడతారు.
మొత్తానికైతే ఇరవై ఐదు వందల మెట్లు ఎక్కుతున్నా ఇప్పుడు. ఇక మా బాబును పునీత్ ఎక్కుతాడు. ఇక్కడ చూపెడతాను మీకు. ఇంకా థౌజండ్ మెట్లు ఉన్నాయి, అంటే ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నది. బాగా ఇప్పుడు కొంచెం అలకానే ఉంది. మనకు ఒక సెవెంటీన్ హండ్రెడ్ మెట్లు ఎక్కేదాకానే ఇబ్బంది. సెవెంటీన్ హండ్రెడ్ మెట్లు ఎక్కినాక మనకు కొంచెం అలకానే ఉంటుంది. సెవెంటీన్ ఎయిటీన్ ఇవ్వండి, ఎందుకంటే అలవాటు అయిపోతుంది ఇక్కడ నుంచి. తర్వాత కొన్ని మూడు మూడు స్టెప్పులు వస్తాయి ఇక ఇట్లా. ఈ మూడు మూడు స్టెప్పులు ఎక్కువ కొంచెం నడుచు ఉంటాయి కాబట్టి పెద్ద ఇబ్బంది అనిపించేది. ఇక నెక్స్ట్ మనకు జింకల పార్క్ వస్తుంది. ఇదంతా జింకల పార్కే, చూపిస్తాం మీకు జింకల్ని. జై శ్రీరామ్. ఇదేమన్నా మనకు ఈ మధ్యకాలంలో విన్నాం కదా, వైల్డ్ లైఫ్లో ఏమైనా హెల్ప్ లైన్ సెంటర్ అన్నట్టు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఈ హెల్ప్ లైన్ సెంటర్కి ఫోన్ చేయాలి మనం. ఇక్కడ రోడ్ మార్గం మనకు కనబడి టచ్ అవుతుంది. ఇరవై ఐదు వందల యాభై మీటర్ల దగ్గర రోడ్ మార్గం కొంచెం టచ్ అవుతుంది. ఇక్కడ ఏమైనా మనకి ఇబ్బంది ఉంటే ఇక్కడ నుంచి మనం ఎక్కి ఎక్కి వెళ్ళిపోవచ్చు.
నేను చెప్పాను కదా ఫ్రెండ్స్ జింకలు కనిపిస్తాయి అని చెప్పేసి. ఒక ఇక్కడ చుక్కల దుప్పులు చూడండి ఎన్ని ఉన్నాయంటే, చుక్కల దుప్పులు అయితే ఒక పది పదిహేను కనబడతాయి ఇక్కడ మనకు. మళ్ళీ కూడా ఇంకొక ముందే ముందర కూడా ఒకటి రెండు మూడు కనబడతాయి. అయితే వీటికి ఆహారం పెట్టద్దు అని అక్కడ బోర్డు పెట్టి ఉంటుంది ఫ్రెండ్స్. కానీ ఏం చేస్తారంటే చాలామంది ఆహారం పెట్టేసుకుంటే అలవాటు అయిపోయింది అన్నట్టు, వాటికి కూడా భయం లేకుండా పోయింది. మనుషులతోనే కలిసిపోయి ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాయి. కానీ వీటి వీటి వేటకు మళ్ళీ అవి వస్తాయి ఫ్రెండ్స్, ఎందుకంటే చిరుతపుళ్ళు వస్తాయి. అందుకే ఇక్కడ ఆహారం పెట్టద్దు అని అంటారు. కనీసం ఆహారం పెట్టద్దు అని అంటే కానీ జింకలు అలవాటు అయిపోయినాయి, ప్రతి ఒక్కరు పెడుతున్నారు. మేము కూడా పెట్టినాం ఫ్రెండ్స్, ఎందుకంటే చూపెట్టాలి కదా, అందరు పెడుతున్నారు. ఆ లేడులు అయితే ఇక్కడ దగ్గరనే ఉండిపోతున్నాయి అంటే పోతలేవు లోపలికి. అంటే వాస్తవానికి మనుషులకు బెదిరితే అవి లోపలికి వెళ్ళాలి కదా, లోపలికి వెళ్ళట్లేదు, బయటనే ఉండి మనం ఏం పెడతామని చెప్పి తింటున్నాం. మేమైతే దోసకాయను ఒక రెండు మ్యాంగోలు పెట్టేసినాం. మా ఫ్రెండ్ వాళ్ళ బాబు పునీత్ పెడుతున్నాడు, నేను కూడా పెడతా ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు మనం చూడని జాతి కదా, మనం ఇక్కడ రెగ్యులర్గా మేకలను వీటిని చూస్తాం కానీ ఎప్పుడో ఒకసారి చూస్తాం కాబట్టి హ్యాపీ అనిపిస్తుంది.
ఇటు కాకుండా సగం ముక్కి సగం ముక్క సగం చేయి. అయ్యో
చెప్పాను కదా నేను పెడతా అని చెప్పేసి, అది నేను కొంచెం దువ్వినట్టు చేసి పెట్టేసిన నేనైతే ఒక దోసకాయ.
అయ్యో ఇటు ఇంకోటి ఏ పోవురా, ఒక అక్కి సగం గింత గింత గింతే.
ఆ తర్వాత మేము ఇక్కడ నుంచి ముందరికి వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్. ఇరవై ఐదు వందలు ఇరవై ఆరు వందల మెట్ల కాడ ఇవైతే మాకు కనబడ్డాయి. చూడండి పది పదిహేను ఉంటాయని చెప్పాను కదా, అవి చూడండి ఎంత మంచిగా చిన్న మేక పిల్లలు కనిపిస్తుంది
నాకు.
అత్తది నువ్వు అటు పో, అటు పో.
నాకైతే. చిన్నప్పుడు మేకలు ఇంట్లో పట్టుకుంటాను నేను.
నువ్వు జర గణేష్ జర భయపెట్టేది అనుకో.
ఇక హ్యాపీ అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మనం రెగ్యులర్గా చూసింది ఇప్పుడు మా బాబు పెడుతున్నాడు, అందరు పెడుతున్నారు ఫ్రెండ్స్, మేమే కాదు చాలామంది పెడుతున్నారు.
నేను అట్లా పెట్టి చూసినావుగా.
అందుకే మేము కూడా పెట్టేసినాం ఒక్కొక్క పక్క.
దా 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 తిను దా.
నువ్వు రా.
ఏడు కొండలవాడ ఎక్కడున్నా.
మా బాబు అయితే మెట్లు ఒక యాభై మెట్లు ఎక్కాడండి. యాభై నుంచి వంద మెట్లు ఎక్కాడు, నాకు గుర్తులేదు కరెక్ట్గా, కానీ మోకాళ్ళ మీదనే ఎక్కాడు. మేమైతే ఒక పదకొండు మెట్లు ఎక్కాము, మా ఫ్రెండ్ పదకొండు మెట్లు ఎక్కాడు, అందరం పదకొండు మెట్లు ఎక్కాడు. మా బాబు ఒక్కడు కొంచెం ఎక్కువ ఎక్కాడు. మా బాబు చిన్న మంచి ఫిట్గా ఉన్నాడు కాబట్టి చాలా ఈజీగా ఎక్కేసిండు. ఇక మా ఫ్రెండ్ వాళ్ళ బాబు ఎక్కుతున్నాడు. ఇట్లా పదకొండు మెట్లు ఎక్కిన తర్వాత వీళ్ళైతే ఆపేసిండ్రు, మా బాబు అయితే కంటిన్యూషన్ చేసిండు. మేము కూడా ఎక్కుతామండి ఇప్పుడు. మేము కూడా ఎక్కేది కూడా మీకు వీడియోలో వస్తుంది చూడండి. ఇక్కడ నుంచి మనకు తొమ్మిది వందల మెట్లే ఉంటాయండి. ఇరవై ఆరు వందల యాభై మెట్ల తర్వాత మనకి ఇదైతే కనబడుతుంది. తొమ్మిది వందల మెట్లు అయితే మనం మోకాళ్ళ పర్వతం. ఇక్కడ నుంచి ఒక పదకొండు మెట్లు అయితే అందరు ఎక్కేస్తారు. ఆ ఎక్కేసిన తర్వాత మళ్ళీ నడుస్తారు. ఎందుకంటే మోకాళ్ళ మీద ఎక్కాలంటే చాలా సంకల్పం ఉండాలి. ఇంతకుముందు చెప్పాను కదా, ఒక అతను అయితే ఎక్కాడు, నాకు మాకైతే చాలా గొప్పగా అనిపించింది నాకైతే అతను. ఎందుకంటే చాలా సంకల్పం ఉండాలి మనం, ఎందుకంటే రెగ్యులర్గా ప్రాక్టీస్ ఏమి ఉండదు. మోకాళ్ళ పర్వతం ఎక్కాలంటే మోకాళ్ళ మీద మన బాడీని అంతా మోయాలంటే చాలా ఓపిక కావాల్సి ఉంటుంది. చాలా దేవునితో మనం సంకల్పం ఉంటేనే ఈ మెట్లు అయితే ఎక్కగలుగుతాం. పదకొండు మెట్లు ఎక్కడమే మనకైతే గగనంగా ఉంటుంది. మా బాబు అటువంటి వంద మెట్లు ఎక్కాడు. మా బాబు కూడా చాలా అదృష్టవంతుడు. ఎందుకంటే నేను ఎవరు గొప్ప అని చెప్పట్లేదు, కానీ ఇట్లా ఎక్కాలంటే మాత్రం చాలా సంకల్పం ఉండాలి. ఎందుకంటే నేను చూసింది కదా, పదకొండు మెట్లు ఎక్కే వరకే మనం కలిసిపోతాం, మనం మోకాళ్ళని నొప్పులు పెడతాయి, అట్లా జరుగుతుంది ఫ్రెండ్స్.
దా.
తల తల పైకి లేపు.
దా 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 దా.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. కొంచెం
వంద మెట్లు ఎక్కిండు.
వంద మెట్లు ఎక్కిండా?
దగ్గర దగ్గర
పన్నెండు మెట్లు ఎక్కుతాను అన్నాడు.
అక్కడున్నది.
త్రీ థౌజండ్ మెట్ల ఎక్కినా మనం. వీడు హండ్రెడ్ మెట్లు ఎక్కిండు ఇప్పటికే. నేను లెక్క పెడతానా?
లేవుపా, ఇంకా ఇంకొక ఐదు ఎక్కువ, యాభై అయితే యాభై ఒకటి ఎక్కువ.
దాయిగా దా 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 నొత్తది.
ఇది చేసినాం. ఇక చూడండి లాస్ట్ మెట్లు ఎక్కుతున్నాం. ఓం నమో వెంకటేశాయ. ఇక ఇది తిరు అలిపిరి మెట్లు ఎక్కినాం, అయిపోయింది. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. ఇక ఇట్లున్నాయి మెట్లు అయితే. శ్రీరామ. మొత్తానికైతే ఇవాళ ఫస్ట్ టైం ఏడు గంటలు పట్టింది మాకు. ఉగ్గా బుబ్బకపోతారు.
సమాచారం విషయంలో నేనేమైనా పొరపాట్లు చెప్పుకుంటే క్షమించండి ఫ్రెండ్స్, ఎందుకంటే కావాలని నేను చెప్పట్లేదు, ఎందుకంటే తెలియకుండా ఏదైనా మిస్టేక్ జరిగితే క్షమించండి. కావాలనుకుంటే మీకు హిందూ టెంపుల్స్ గైడ్ అని ఛానల్ ఉంటుంది ఫ్రెండ్స్, ఆయన చాలా పర్ఫెక్ట్గా చెప్తాడు. ఆయన ఛానల్ను ఫాలో అవ్వండి. ఆయన ఛానల్లో మీకు తిరుమలకు సంబంధించిన ఇతర దేవాలయాలకు సంబంధించిన సమాచారం కూడా విషయాలు అనేది పర్ఫెక్ట్గా ఉంటాయి. మీకు ఏదైనా దర్శనాలకు సంబంధించిన విషయాలు కూడా హిందూ టెంపుల్స్ గైడ్లో చూసేసుకుని మీరైతే వెళ్ళొచ్చు. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదే friends video. Thank you, bye bye.